ఏయ్ ఏయ్ నావి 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 jagathi jagathi ఈ అను ఈ ఈ అను.
పొద్దుని మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, గ్లాసుడు పాలు తా.
ఏమైంది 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 చెప్పు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
మిల్క్ తాగు, మిల్క్ తాగు, మిల్క్ మిల్క్. అబ్బా. సరే మిల్క్ తాగు కొంచెం కొంచెం కొంచెం, please please Jagathi please please కొంచెం తాగితే నేను నీకు ఇది ఇస్తా ఆడుకోవడానికి. jagathi ప్లీజ్. అట్లా అట్లా పైన వండుకొని ఆడొద్దు, మంచిగా ఆడుకోవాలి. సరే చెప్పు.
ఆమెకి గ్లాస్లో పాలు పోసి ఒక్క స్పూనే షుగరు.
ఎప్పుడు చేయాలి అది?
లే ఫస్ట్ లేవంగానే బ్రష్ చేపి.
బ్రషా బ్రషా?
ఉమ్.
జ జగతితో బ్రష్ చేయించడమే పెద్ద మహాభాగ్యం. భాగ్యం కాదు, మహాఘోరం.
ఆమె అమ్మ కావాలంటుంది చూడు.
ఇప్పుడు జగ ఇప్పుడు చిన్ని లేకుండా జగతికి బ్రష్ ఎట్లా చేపియాలి? పాలు
పాలు తాగిన అర్ధ గంట తర్వాత దోశ పెట్టు.
దోశనా దోశనా?
It's laughing time.
అంతలోపు నేను వస్తా. సరే, నాకు బుక్ అయింది ఇక్కడే.
ఓయమ్మ కాదు, యాక్చువల్లీ ఏమైందంటే చిన్ని హాస్పిటల్కి వెళ్తుంది, హాస్పిటల్లో రిపోర్ట్స్ చూపించి రావాలి. చిన్ని వెళ్తుంది, సో జగతిని పెట్టుకొని నేను ఇంట్లో ఉండాల్సి వస్తుంది.
ఉమ్.
సో ఫస్ట్ టైం నేను ఇట్లా జగతిని నేను నేను ఇంట్లో పెట్టుకొని ఉండడం ఫస్ట్ టైము.
చూడు, ఆమె లేచిందాడే ఫస్ట్ ఒక అర్ధ గంట కూర్చుంటుంది, ఏమనకు, సైలెంట్గా కూర్చుంటుంది.
సో ఎక్కడెక్కడ అంటే నేను నేను ఎక్కడ పోవాలి అప్పుడు? నేను నేను ఎక్కడ పోవాలి అప్పుడు?
మాకేంటిది అంటున్నాను.
ఆమె పక్కన కూర్చో,
ఓకే
లిటిల్ కృష్ణ పెట్టు, చూస్తుంది.
సరే పో.
జాగ్రత్త,
నన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరా? నన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరా?
ఆమెను ఏడిపించకేమన్నా.
నేను ఎందుకు ఏడిపిస్తా? అది నన్ను ఏడిపించకుండా ఉంటే చాలరా నాయన. నన్ను కాపాడే వాళ్ళు ఎవరు ఉంటే కామెంట్ చేయండి దయచేసి.
జుట్టే లేవంగా.
రండి. జుట్టేయాలా జుట్టేయాలా? వర్మ వర్మ వర్మ. సో ఇప్పుడు నా ఫస్ట్ డ్యూటీ డైపర్ వేయడం జగతికి, డైపర్ వేయడం జగతికి.
నా కష్టాలు ఆ పాకిస్తాన్ వాడికి కూడా రాకూడదు.
ఫస్ట్ డైపర్ వేద్దాం, ఎందుకంటే ఇప్పుడు చిన్ని కూడా లేదు, ఆమె సడన్గా బాత్రూమ్ పోయింది అనుకో ఇక లేని లేని కష్టాలన్నీ వస్తాయి. సో ఫస్ట్ డైపర్ వేసేసినాం అనుకో టెన్షన్ ఉండదు. సైలెంట్.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
దేవుడా.
పడుకుంది. ఫ్రెండ్స్, నాకు చిన్న విషయం అర్థమైతలేదు. జగతేమో పడుకుంది, ఇంట్లోనేమో ఎవరు లేరు, నేనేమో బాత్రూమ్ వెళ్ళాలి, నేనేమో బాత్రూమ్ వెళ్ళాలి. నేను అటు వెళ్ళిన తర్వాత jagathi లేస్తే ఏం చేస్తారు? అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది నాకు ఇప్పుడు. అంటే నార్మల్గా లేడీస్ ఇంట్లో ఎవరు లేనప్పుడు ఒక్కతే ఉంటే, బేబీ చిన్న బేబీ ఉంటే కనుక ఇట్లా ఏమన్నా స్నానం కానీ బాత్రూమ్ కానీ ఏమన్నా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మరి బేబీని ఇంట్లో పెట్టేసి బాత్రూంలో ఉంటే బేబీ లేస్తే ఎట్లా మరి?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
చిన్ని అడుగుదాం. ఫ్రెండ్స్, jagathi పడుకున్నందుకు ఏమన్నా గిన్నెలు తీయాలన్నా కానీ అసలు సౌండ్ చేయకుండా మెల్లగా తీయాల్సి వస్తుంది. అమ్మో, ఇంత డేంజర్ ఉంటుందా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
అంటే సౌండ్ చేస్తే పాపం లేస్తుందేమన్న భయంతో సప్పుడు చేయకుండా పనులు చేస్తున్నా. అంటే I mean కొన్ని వేడి నీళ్ళు పెట్టుకోవాలి తాగడానికి, అందుకని. ఫ్రెండ్స్, jagathi లేచింది. Good morning. మొత్తం క్వశ్చన్ మార్క్లో ఉంది. ఇప్పుడు ఏమేమి రచ్చ స్టార్ట్ అవుతుందో తెలియట్లేదు.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పవా jagathi? హాయ్ చెప్పు, హాయ్. నాకైతే పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది నిజంగా, ఏం చేయాలో అర్థమవుతలేదు. లేవ్వంగానే మమ్మీ అమ్మ అమ్మ అన్నది, అమ్మ అమ్మ అన్నది.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
jagathi సరే ఇప్పుడు గుర్తు చేయొద్దు మనం ఆ వర్డ్ అమ్మ అనేది గుర్తు చేయకుండా హ్యాపీగా బయటికి వెళ్దామా? వెళ్దామా? ఓకే.
వెల వెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే.
అమ్మయ్య కొంచెం పర్లేదురా బాబు. jagathi పుచ్చుకో, ఏ పుచ్చుకో, ఏ అమ్మయ్య ఒక అరగంట.
ఆరారి రారో రారో
తర్వాత మనం బ్రష్ చేద్దామా? చేద్దామా? చేద్దామా వద్దా?
చేద్దాం.
చేద్దామా? Very good. వెళ్దామా బాత్రూంలోకి? చల్ పద. Go go go. అమ్మయ్య పర్లేదురా బాబోయ్. ఓ సరే సరే. మన ఏమైంది? చెయ్యి నువ్వు. నేను చేపియాలా? అమ్మయ్య పర్లేదు చేపించుకుంటా అంటుంది. నార్మల్గా అయితే నార్మల్ డేస్లో ఏడుస్తుండే, ఇప్పుడు చిన్ని లేదు కాబట్టి చేద్దామా? Okay.
I'm a very good girl, said my old teacher, my dear brother.
Jagathy come. Jagathi ఈ అను, ఈ ఈ అను.
పొద్దుని మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, గ్లాసుడు పాలు తా.
Very good girl. Wait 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 wait. మా మమ్మీ మళ్ళీ మళ్ళీ ఈ అను, ఈ అను. jagathi అయిపోయింది లాస్ట్.
లాస్ట్ టైం అంతే.
ఆ ఆ ఉమ్మి ఆను ఆ jagathi ఆ.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి.
పట్టుకుంటాం.
సో జగతికి ఫేస్ వాష్ అయిపోయింది, బ్రష్ అయిపోయింది, ఫేస్ వాష్ అయిపోయింది. సో ఫైనల్లీ jagathi ఫ్రెండ్స్ వచ్చేసిరు.
<laughs>
Thank you మీ ఇద్దరికి, రియల్లీ thank you. ఎందుకనంటే వీళ్ళు లేకపోతే జగతితో నాకు అసలు మామూలుగా లేకపోతుండే. లక్కీ వీళ్ళిద్దరు రావడం, jagathi హ్యాపీ, నేనైతే చాలా హ్యాపీ. ఏమైంది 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 చెప్పు చెప్పు jagathi, ఏమైంది? యాక్చువల్లీ ఈ బెడ్షీట్లన్నీ తీసి పైన పెడతా అంటుంది jagathi. నేనేమో వీడియో పెట్టేసరికి మమ్మీకి చెప్తా అంటుంది, మమ్మీకి చెప్తా అంటుంది. సరే తీ, నిన్ను తీయట్లేదు దేవాంశ్, మనం జగతిని తీస్తున్నామా?
నువ్వు సూపర్ రా.
తీయట్లేదు కదా. లే నువ్వు తీసేసుకో, తీసుకో, నిన్నేమన్నాను. ఏమైంది? కట్ చేయాలా? కట్ చేసేసేయాలా? మరి మిల్క్ తాగుతావు నువ్వు? ఓకేనా? నేను తేవాలా మిల్క్ తీసుకురావాలా? నువ్వు ఇది తీసి పైన పెట్టేసుకో, నేను మిల్క్ తీసుకొని వస్తా. ఓకే. అది ఒక్కతే అవన్నీ తీసి పైన పెట్టుకుంటుంది. ఏం పాట పాడుతుంది?
చూస్తుంది.
ఏ దొరికిపోయినావు,
దొరికిపోయినావు, దొరికిపోయినావు.
ఏ నో ఫైటింగ్ చేయొద్దు, హ్యాపీగా ఆడుకోవాలి.
దొరికిపోయినావు దొరికిపోయినావు.
చూసిరా జగతికి మంచి గుడ్ క్వాలిటీగా, గుడ్ ఏమంటారు,
క్వాలిటీ. ఆపండి అమ్మ, ఆపండి.
క్వాలిటీయా? క్వాలిటీ కాదు,
యాక్షన్.
సరే ఏదో ఒకటి. మొత్తం తీసినావా?
ఆపండి ఆపండి.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్ అమ్మా. కమ్ కమ్ కమ్, మిల్క్ తాగాలి మనం, కమ్. సో నెక్స్ట్ ఏమో జగతికి మిల్క్ ఇవ్వమన్నది చిన్ని, సో అందుకని చెప్పేసి మిల్క్ మనం ఇద్దాము. అండ్ ఇంకోటి మిల్క్ డబ్బా ఉంటుంది, అది సింక్లో ఉంది, అది కడగలేదు కాబట్టి సో మనం గ్లాస్ ఉంది, సో గ్లాస్లో ఇచ్చాం.
గ్లాస్.
ఓకే,
అరే
ఇంకోటి మేము మిల్క్ కూడా బయట ప్యాకెట్ పాలు కాదు యాక్చువల్, ఇది ఇది మన బయట గేదె మిల్క్ ఇస్తారు, మేము తెచ్చుకుంటాం అన్నట్టు. సో ఆ మిల్క్ ఇవ్వండి, ప్యాకెట్ పాలు ఇవ్వకండి పిల్లలకి.
ఇదిగో ఇదిగో బాసు, మిలమిల మెరిసే గ్లాసు, అందులో సిక్స్టీ ఎంఎల్.
మా దగ్గర ప్యాకెట్ పాలు ఇస్తారు, మాకు ప్యాకెట్ పాలు ఇస్తారు.
మమ్మీ మమ్మీ పాలు
అమ్మ ఏ ఏ ఏ ఏమైంది?
మట్టి సైకిల్ తగ్గుతూ పాలు
సైకిల్ దొక్కుతుందా? ఎలిఫెంట్, ఎలిఫై ఎలిఫై కాదు, ఎలిఫై ఎలిఫై కాదు. ఇగో ఇగో అది వచ్చింది కదా, మనం మిల్క్ తాగాలి జగతి. ఏది? It it is
అరే మావా ఏక పెగిలా, అరే మావా ఏక పెగిలా.
wow, very good అమ్మాయి. ఏదో విధంగా మన ఏమంటారు ఆ బొమ్మల, అంటే ఆ బొమ్మల వల్ల మిల్క్ తాగుతుంది జగతి.
అబు
అబ్బు కాలుతుందా? కాలుతుందా?
కాతలే
సరే మళ్ళీ తాగుదామా? అంటే బేబీస్కి మిల్క్ తాపడానికి టీవీ చూపించి తాపుతారని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇగో ఇవన్నీ ఇక్కడ పెడతా, ఇక్కడ పెట్టేసి ఓకే కొడదామా? నువ్వు కొడతావు, నేను కొట్టాలా?
నేను నేను
నేను కొడతా, please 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 Jagathi, నేను ఫస్ట్, నేను ఫస్ట్.
కొట్టు కొట్టు.
ఏ
ఏంటండి ఇది? ఏంటండి ఇది?
ఇట్లా కావే.
ఎట్లా మరి, ఎట్లా కొట్టాలి?
ఏమో ఇట్లా కొట్టాలి చెప్పాలా? ఇట్లా ఇట్లే
ఎట్లా? చాలా బాగా చేస్తున్నావు జగతి నువ్వు. ఇగో ఇట్లా కొట్టాలి, ఇట్లా, ఇగో చూడు ఇట్లా కొట్టాలి.
కొట్టు అమ్మ.
వావ్ పడ్డది జగతి. ఛీ, నువ్వు కూడా కొట్టు. ఏ వద్దు ఇవన్నీ నా పిక్చర్స్, గో. నో నో నాకు ఇవన్నీ.
Please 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 please.
నీకు ఇది
నో, నాకు నీదే కావాలి.
ఇది ఉంది.
నో నో నో, ఇది కావాలి. Please Jagathi, please please. ఏ ఏ నావి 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 jagathi. సరే ఒకసారి బాయ్ చెప్పి ఇటు చూడు.
దూరిపోయింది. Bye.
I love you.
అలాగే
నీకేమి ఇష్టం? మిల్క్ ఇష్టమా, మమ్మీ ఇష్టమా?
ఇది
ఇది ఇష్టం.
సరిపోయారు ఇద్దరూను.
మిల్క్ తాగు, మిల్క్ తాగు, మిల్క్ మిల్క్. అబ్బా. సరే మిల్క్ తాగు కొంచెం కొంచెం కొంచెం, please please Jagathi, please please కొంచెం తాగితే నేను నీకు ఇది ఇస్తా ఆడుకోవడానికి. Jagathi ప్లీజ్.
బాయ్.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు.
వస్తుందా? వస్తుంది.
వస్తుందిలే కానీ కొంచెం మిల్క్ తాగు. అరే బాబురే, నేను jagathi అది ఇటు ఇయ్యవా, మ్యాట్ ఇయ్యవా? నేను అసలు మిల్క్ టచ్ కూడా చేయను.
చూసుకుంటాలే,
ఇప్పుడు మిల్క్ టచ్ చేస్తున్నా, మీద పోసుకుంటున్నా, కాళ్ళ మీద చేతుల మీద.
చూసుకు
నాకు ఇయ్యవా టవాల్ మరి?
చిన్నప్పుడు పాలు ముట్టి తాగలే నేను.
తాగలేదు. టవాల్ ఇవ్వు jagathi.
చెప్పాలా?
మరి చాయ్ తాగుతావు కదా.
చాయ్ అంటే కూడా తాగాను.
మాది బండి నాకే.
అట్లా అట్లా పైన వండుకొని ఆడొద్దు, మంచిగా ఆడుకోవాలి. సరే ఫ్రెండ్స్, ఓకే. చూస్తారు కదా, చిన్ని హాస్పిటల్కి వెళ్తే జగతిని ఇంట్లో పెట్టుకుంటే ఇవన్నీ కథలు ఉంటాయి, ఓకేనా? సరే బాయ్ బాయ్ అందరికీ.